హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మే మంత్కి సంబంధించి, అంటే మనం నెలలో ఒకరోజు ఆ మంత్కి తగ్గట్టుగా, అంటే అందరూ కూడా సేవింగ్స్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, ముఖ్యంగా డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళకి, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళకి ఎవ్రీ మంత్ ఎంతో కొంత టార్గెట్ పెట్టుకొని ఒక బడ్జెట్ లాంటిది వేసుకుని మీకు వీలైనంత మీరు సేవింగ్స్ చేయండి. సో నిన్న అక్షయ తృతీయకి ఎవరెవరు గోల్డ్ కొనుక్కున్నారు అంటే గోల్డ్ ప్రైస్ అయితే బాగా పెరిగిపోయింది కాబట్టి కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి కష్టమే అండి. సో ఆల్రెడీ చిట్టు కడుతూ లేదా కాయిన్స్ కొనుక్తూ ఉంటూ ఉంటారు కదా, కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకొని. సో ముందుగా మీరు బడ్జెట్ వేసుకొని కాయిన్స్ కొన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్స్ పెట్టండి. నేనైతే ఒక హాఫ్ గ్రామ్ అయితే కొన్నానండి. చాలా కష్టం మీదే కొంచెం అప్పు చేసి, అంటే మా హస్బెండ్ దగ్గరే అనుకోండి, అప్పు చేసి కొనేసుకున్నాను. ఒక హాఫ్ గ్రామ్ అయితే కొన్నాను. సో అదే అండి, సిల్వర్ కాయిన్ కొనాలనుకున్నాను, బట్ మనకి హాఫ్ గ్రామ్కి బడ్జెట్ సరిపోయింది అక్కడికే. నిన్న వచ్చి మనకి గోల్డ్ ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై, అంటే ట్వంటీ రూపీస్ తక్కువ, నైన్ థౌజండ్ పర్ గ్రామ్ ఉండింది. జిఆర్టీలోనే మనకి ఆఫర్ ఏముంది, జిఆర్టీ అండ్ లలితాలో విఏ లేకుండా, నో విఏ అనమాట, ఓన్లీ జిఎస్టీ మాత్రమే పడింది. సో మిల్లీగ్రామ్స్లో కూడా నిన్నంతా కూడా కాయిన్స్ ఉన్నాయండి, hundred milligrams, two fifty and five hundred milligrams, అంటే హాఫ్ గ్రాము అట్లా చాలా చాలా మంది కస్టమర్స్ ఉన్నారండి జిఆర్టీ షాప్లో అయితే. నిన్నైతే ఫుల్ క్రౌడ్ అనమాట. మేము ఆఫ్టర్నూన్ అట్లా వెళ్ళాము. సో అదే అండి, మీలో ఎంతమంది గోల్డ్ కొనుక్కున్నారు, ఎంతమంది సేవింగ్స్ చేసుకున్నది చక్కగా గోల్డ్ సేవింగ్స్ చేశారు. ఎందుకంటే గోల్డ్ అయితే పెరిగిపోతుంది, చాలా ప్రేషియస్ అయిపోతుంది. బట్ ఎంతో కొంత సేవింగ్స్ చేసుకొని మనం దాచుకోవాలి. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, పిల్లల్ని చదివించి మంచిగా వాళ్ళని లైఫ్లో సెటిల్ చేయాలి అనేసి మనకు ఉంటుంది. సో మనం గోల్డ్ వద్దు, ప్రైస్ పెరిగిపోతుంది, ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నా కూడా మనకి డబ్బుని డబ్బుగా దాచుకోవడం వల్ల పెద్దగా యూజ్ ఏమి ఉండదండి. కాబట్టి ఎంతో కొంత ఉన్నంతలో, ఇప్పుడు మనం పది గ్రాములు, ఇరవై గ్రాములు, యాభై గ్రాములు అట్లా పెద్ద మొత్తంలో కొనలేకపోతే మనం కొనగలిగినంత, అంటే మనం సేవింగ్స్ చేయగలిగినంత చేసుకుని చక్కగా ఒకటి అర వేట్ల మనకి కాయిన్స్ కొని పెట్టుకుంటే చక్కగా రేపు ఆడపిల్లలు అనుకోండి, వాళ్ళకి పెళ్ళిడికి మనం కాయిన్స్ అన్నీ కూడా ఎక్స్చేంజ్ చేసో ఆర్నమెంట్స్ కొనడము లేదా కరిగించి చేయించుకోవడము చేసుకోవచ్చు. బట్ ఇంకా ఇంకా పెరిగేదే కానీ గోల్డ్ ప్రైస్ తగ్గేదంటే అమాంతం ఒక్కసారిగా తగ్గడం అనేది అయితే ఉండదండి, ఎంతో కొంత పెరుగుతూ ఉంటుంది. అలా అని కొనడం మానేయకండి, కొంచెం ఎర్నింగ్స్ పెంచుకొని సేవింగ్స్ కూడా కొంచెం పెంచండి. సో ఇక వన్ మంత్కి ఇక్కడ నేను ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అయితే మీకు చాలా తక్కువ బడ్జెట్తోనే నేను ఈసారి సేవింగ్స్ ఛాలెంజింగ్ ఇస్తున్నానండి. అంటే ఇప్పుడు తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళు అడుగుతున్నారు, పదే పదే కమెంట్స్ వస్తున్నాయి. ఇంకొంతమంది ఏమంటే కమెంట్స్ కొంచెం నాకు లేటుగా వస్తున్నాయండి. లేటుగా నేను ఎందుకు రిప్లై ఇస్తున్నానంటే నాకు ఏదో టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది, నాకు కమెంట్స్ రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత అట్లా వస్తుంది. బట్ మళ్ళీ కనిపించిన తర్వాత two days back three days back comment message అన్నట్టుగా వస్తుంది డేట్ అయితే. అంటే నాకు చూడడమే నేను రెండు మూడు రోజుల తర్వాత నాకు డిస్ప్లే అవుతుంది. సో అది ఒకసారి చెప్దామని, ఎందుకంటే రిప్లై ఇవ్వలేదని కూడా చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో నేను స్లోగా అంటే మీకు ఆలస్యంగా రిప్లై ఇచ్చినా కూడా ఇదే అండి ప్రాబ్లము. సో అదొకటి చూసుకోండి. ఇక్కడ చిన్న ఇన్కమ్ అంటే తక్కువ పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు ఇట్లా అంటే కొంచెం పదివేల నుంచి ఇరవై వేలు ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా ఆ సేవింగ్స్ అడుగుతున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా చేసుకోవచ్చు. మీకు ఎక్కువ ఆదాయం ఉంది, thirty thousand, forty thousand, one lakh వరకు తీసే వాళ్ళు ఉంటారు కదా. సో ఎవరైనా కూడా ఇవాళ రేపు కొన్ని సిటీస్లో లక్ష రూపాయలు వచ్చినా కూడా ఏమీ మనం గెటాన్ అవ్వాలన్నా కూడా కష్టమే అండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఒక పాతిక వేలు వచ్చినా కూడా గెటాన్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో అట్లా పరిస్థితులు వాతావరణం బట్టి ఖర్చులు అనేది ఉంటుంది కదా, కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది. సో ఎవరైనా కూడా నేను ఇక్కడైతే పర్ డే ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నాను. బట్ మీరు ఎక్కువ సేవింగ్స్ చేయగలరు అనుకుంటే దానికి డబల్ హండ్రెడ్ చేసుకోండి, టూ హండ్రెడ్ పెట్టుకోండి, లేదా త్రీ హండ్రెడ్ అట్లా పెట్టుకొని చేసుకోండి. మీరు త్రీ థౌజండ్ అయినా ఫోర్ థౌజండ్ అయినా ఎంతైనా సరే మీరు సేవింగ్స్ అయితే హుండీలోనే చేయండి. బట్ మంత్ ఎండింగ్కి మీరు ఏదో ఒక గోల్డ్ మీదనో లేకపోతే ఇంకేదైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక్కడ డైలీ వేజెస్ మరియు వీక్లీ వేజెస్ వాళ్ళు అయితే ఫస్ట్ డైలీ వాళ్ళకి చూద్దామండి. ఇప్పుడు ఈ మే మంత్కి మనకి నాలుగు ఆదివారాలు అయితే ఉంది. అంటే మాకు ఆదివారం ఆదివారం పేమెంట్ వస్తుంది అనుకునే వాళ్ళు నాలుగు ఆదివారాలు ఉంది కాబట్టి వారానికి ఒక్క ఆదివారానికి హండ్రెడ్ రూపీస్ చొప్పున నాలుగు ఆదివారాలు నాలుగు వందల రూపాయలు మీరు హుండీలో వేయండి. నెక్స్ట్ మంత్లీ ఎక్స్పెన్సెస్ నుంచి అంటే ఇప్పుడు ఆ నెలంతా ఖర్చులు పెడుతూ ఉంటారు కదా, వాటిల్లో ఓవరాల్గా ఒక మూడు వందల రూపీస్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం మంత్లీ అంటే పాలు కొంటాము, సరుకులు కొనుక్కుంటాము, కొన్ని కూరగాయలు ఉంటాయి, అంటే అన్నింటి నుంచి ఆ నెలంతా ఖర్చు పెట్టే వాటిల్లో ఒక మూడు వందల రూపాయలు మీరు పక్కన తీసి పెట్టండి. బట్ మీ ఖర్చుల్లో మాత్రము మీరు ఒక మూడు వేలు అయింది అనుకోండి టోటల్గా, లేదా ఐదు వేలు అయింది, అందులోంచి త్రీ హండ్రెడ్ తీసేసేయండి. ఇది ఖర్చుల్లోనే మీరు రాసుకోండి, బట్ సేవింగ్స్ అయితే చేయండి. సో ఇక్కడ ఏమైంది, మనం టార్గెట్ అయితే టూ థౌజండే అండి. దీనికి మీరు ఎంతైనా పెట్టుకోండి, మీ మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి అండి. ఇక్కడ ఉదాహరణకి రెండు వేలు చెప్తున్నాను, at least two thousand rupees మీరు సేవ్ చేయగలిగినా కూడా చిన్న చిన్న గో మనం గోల్డ్ కాయిన్స్ అనేది కొనుక్కోవచ్చు. సో మనకు టూ థౌజండ్లో ఇక్కడ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటే ప్రతి ఆదివారం వంద వంద చొప్పున నాలుగు ఆదివారాలు నాలుగు వందలు, నెలంతా కలిపి ఒక రోజు ఎనీ ఏదో ఒక రోజు మనం త్రీ హండ్రెడ్ పక్కన పెట్టండి. సో ఇక్కడ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పోతే ఇంకా మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మనకి సేవింగ్స్ చేయాలి. సో ఇక్కడ మొత్తం మనకి May month thirty one days అనమాట. ఇందులో ఫైవ్ డేస్ పోతే అంటే నాలుగు ఆదివారాలు ఈ మంత్లీ సేవింగ్స్ కింద ఒక రోజు, ఐదు రోజులు పోతే ఇంకా మనకి ఇరవై ఆరు రోజుల్లో పదమూడు వందల రూపాయలు మనం సేవింగ్స్ చేయాలి. సో మనకి ఈ పదమూడు రోజుల్లో సారీ ఇరవై ఆరు రోజుల్లో పదమూడు వందలు అంటే ప్రతిరోజు యాభై రూపాయల చొప్పున మనం సేవింగ్స్ చేయాలి. మీరు డైలీ సేవింగ్స్లో అంటే డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఏదైనా కొంచెం కొంచెంగా పది ఇరవై ఐదు ఇట్లా రెడ్యూస్ చేసుకుని ఖర్చుల్లో నుంచి కూడా సేవింగ్స్ చేయొచ్చు. సో కొంతమంది అడుగుతున్నారు మనకి ఇంట్లో మెయింటెనెన్స్ అంతా కూడా మా వారే చూస్తారండి, డబ్బులు ఏమి ఇవ్వరు అని చెప్పి. సో అలాంటి వాళ్ళు కూడా అండి నేను చెప్పేది ఎంతో కొంత మీరు మీ హస్బెండ్ని కన్విన్స్ చేయండి, అది కూడా మీకు చెప్తానండి. సో ఇంకా న్యూలీ సేవింగ్స్ స్టార్ట్ చేసేవాళ్ళు ముఖ్యంగా అస్సలు తెలియదండి ఇంతవరకు మేము సేవింగ్స్ చేసుకోవాలని, ఏదో హ్యాపీగా లైఫ్ పోతుంది, కొత్తగా పెళ్ళయింది, మేము బాగా ఖర్చు పెట్టేసుకుంటున్నాము అంటూ మనకి కమెంట్స్ వస్తున్నాయి. సో న్యూలీ మ్యారీడ్ వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన వీడియోస్ని చూడండి, ఎందుకంటే మనకు తెలియని విషయాలు ఎప్పుడూ కూడా తెలుసుకోవాలి, అందరూ కూడా తెలియని విషయాలు తెలుసుకోవాలి, టైం సేవ్ అవ్వాలి ముందుగా. ఎందుకంటే జీవితంలో కొన్ని మనం కోల్పోతే ఏదైనా కోల్పోయినా తెచ్చుకోవచ్చు, కానీ సమయం కోల్పోతే తెచ్చుకోలేము. ప్రాణం, సమయం ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత పిల్లలు అయ్యి కొంచెం అవస్థలు పడి ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఉండి అవస్థలు పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో అందులో నేను కూడా అనుకోండి. సో అట్లా లేకుండా ఉండాలంటే మనం ఒక ప్రీ ప్లానెడ్ ఉండాలి. అందుకనే మీరు న్యూలీగా స్టార్ట్ చేసేవాళ్ళు ఒక హుండీ కొనుక్కోండి. ఒక రెండు మూడు నెలలు ఇదే విధంగా మీరు స్టార్ట్ చేయండి ఇట్లా సేవింగ్స్. ఇది బెస్ట్ ఆప్షన్ మీకు స్టార్టింగ్లో. సో మీ బడ్జెట్ బట్టి ఇంకా మీ సేవింగ్స్, మీ ఎర్నింగ్స్ దాన్ని బట్టి సేవింగ్స్ అయితే చేయండి. ఒక రెండు మూడు నెలలు ఫాలో అయ్యారంటే మళ్ళీ మీకు తెలుస్తుంది ఎక్కడ అనవసరమైన ఖర్చులు పెడుతున్నారు, ఎట్లా మీ ఆదాయం ఎట్లా ఉంది, ఏ ఖర్చు తగ్గించుకోవచ్చు, ఏ ఖర్చుని మనం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా వారం వారం పేమెంట్ అంటే ఆదివారము శనివారము ఇట్లా వారానికి ఒక్కసారి మాత్రమే పేమెంట్ తీసుకునే వాళ్ళు ఎలా సేవింగ్స్ చేయాలంటే వారంలో ఏదో ఒక అంటే మీకు శనివారం రావచ్చు, ఆదివారం రావచ్చు, పేమెంట్ వస్తుంది కదా. సో ప్రతి వారం అంటే ఒక వారానికి ఐదు వందల చొప్పున సేవింగ్స్ చేయండి. అంటే నాలుగు వారాలు ఉంది కదా, so two thousand rupees save అవుతుంది. అంటే ఆదివారాలు అయితే నాలుగు ఉన్నాయి కాబట్టి, లేదు శనివారాలు అయితే ఐదు వారాలు శనివారాలు వస్తున్నాయి. సో దాన్ని బట్టి మీరు ఫైవ్ హండ్రెడ్ చేస్తారు, లేదా ఫోర్ వీక్స్ చేస్తారు, ఫైవ్ వీక్స్ చేస్తారు, అది మీ ఇష్టము. టూ థౌజండ్ రూపీస్ అయితే మీరు పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ హోమ్ మేకర్స్కి ఇందాక చెప్పుకున్నట్టు జాబ్ లేని వాళ్ళు, ఎర్నింగ్స్ లేని వాళ్ళు ఎలా సేవింగ్స్ చేయాలి, మొత్తం మా వారే చూసుకుంటారు, నాకు ఎలాంటి ఖర్చులకి ఇవ్వరు, ఇలాంటి కమెంట్స్ బోలెడు వస్తూ ఉంటాయండి. సో నేను కూడా నేను ముందు వీడియోనే చెప్పానండి, ప్రీవియస్ వీడియోలోని, ఈ వీడియోకి ముందు వీడియోలోనే, మా వారు కూడా ఏమి అండి ఏమి ఇవ్వరు, బట్ నాకు ఒక పాకెట్ మనీ అన్నట్టుగా థౌజండ్ రూపీస్ ఇస్తారు. అందులోనే నేను అన్నీ కూడా చూసుకోవాలి. అంటే నా ఖర్చులు అన్నీ కూడా everything A to Z. So అట్లాంటప్పుడు మనం కొంచెం ప్లానింగ్ చేసుకోవాలి. మీ వారు మీ చేతికి ఏమి ఇవ్వరు, అట్లీస్ట్ పాకెట్ మనీ లాగా కూడా ఇవ్వరు అనుకుంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఒక ఫ్యామిలీ అన్న తర్వాత ప్రతిదీ, ప్రతి మైనస్లు ప్రతి ప్లస్లు వైఫ్ అండ్ హస్బెండ్ మ్యూచువల్గా కూర్చొని వాళ్ళకు సమయం ఉన్నప్పుడు, అంటే రాత్రి వేళల్లో మీరు కూర్చొని ఆఫీస్ నుంచి వచ్చాకనో లేదా పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్ అయిన తర్వాత భోజనం అంతా అయిన తర్వాత ఒకసారి ఫ్యామిలీ గురించి ఫ్యూచర్ గురించి డిస్కస్ చేసుకోవాలి ఖచ్చితంగా. సో మీరు ఒకసారి కూర్చొని డిస్కస్ చేసుకుని ఒక హుండీ లాంటిది పెట్టుకోండి. మీరు చెప్పండి ఈ విషయం, ప్రతిరోజు యాభై రూపాయల లెక్కన నేను సేవింగ్స్ ఛాలెంజ్ స్టార్ట్ చేస్తానని చెప్పండి. సో వాళ్ళకి మనం ఏం చేయాలంటే కొందరు అర్థం చేసుకుంటారు వెంటనే, ఇంకొంత అంటే చదువు ఉన్నా లేకపోయినా అండి, ఇక్కడ చదువుతో సంబంధం లేదు, కొంతమంది ఆలకిస్తారు కానీ కొంతమంది వినడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అంటే వాళ్ళకేవో ఇంకా వేరే కారణాల చేతనో ఇంకేదో వేరే వ్యసనాలు ఉన్నా కూడా వాళ్ళు సేవింగ్స్ వైపు మొగ్గు చూపరు. అలాంటప్పుడు మన ఆడవాళ్లే వాళ్ళని కన్విన్స్ చేసి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. సో మొత్తం కూడా వాళ్ళకి మనం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు ఒక వన్ ఆర్ టూ మంత్స్ మనం వాళ్ళని మోటివేట్ చేస్తూ ఇట్లా సేవింగ్స్ చేయాలి, నెక్స్ట్ ఫ్యూచరు, పిల్లలు, వాళ్ళ లైఫ్, వాళ్ళ కెరియరు, ఎడ్యుకేషన్ ఇవన్నీ మనం చూడాలి. కాబట్టి సేవింగ్స్ అనేది వాళ్ళకి చెప్పండి. లేదు మీ దగ్గర ఇచ్చి సేవింగ్స్ చేయడానికి వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, హస్బెండ్కి లేడీస్కి ఇవ్వడం వాళ్ళకి చెప్పండి. సో పిల్లలు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఏదైనా గోల్డ్ చిట్టు వేయమని చెప్పండి. వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరు సేవింగ్స్ చేసుకున్నా ఫ్యామిలీ కోసమే కదండి. సో ఏదైనా గోల్డ్ చిట్టు వేయమని చెప్పండి ఆడపిల్లలు ఉంటే, లేదా మగపిల్లలు ఉంటే ఏదైనా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టమని చెప్పండి. లేదా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి సేవింగ్స్ అంతా చేసి ఒక ఎఫ్డీగా అంటే ఫిక్స్డ్ డిపాజిట్గా ఇప్పుడు నెలకు ఒక రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఒక్కొక్క నెల ఒక్కొక్క ఫిగర్ వచ్చింది అనుకుందాం. ఒక ఆరు నెలల తర్వాత మీరు ఒక పది పదిహేను వేలు సేవింగ్స్ చేశారనుకోండి, దాన్ని బల్క్గా తీసుకెళ్ళి ఒక ఫిక్స్డ్ డిపాజిట్గా పిల్లల పేరు మీద వేయడమో, లేదా ఏదైనా గోల్డ్ కాయిన్ కొని పెట్టడమో, లేదా పోస్ట్ ఆఫీస్లో ఏదైనా మీకోసం ఆ ఫ్యూచర్ కోసం ఒక భార్య భర్తకి అరవై ఏళ్ళ తర్వాత కష్టపడే శక్తి తక్కువ అయిపోతుంది కాబట్టి మనకంటూ ఏదైనా ఒక ఇన్కమ్ సోర్స్ ఉండాలి కాబట్టి దానికోసం ఒక పెన్షన్ స్కీమ్ లాంటిది ఏదైనా ఒక మంచిది, ఆడవాళ్ళ పేర్లతో మంచి స్కీమ్స్ ఉన్నాయి పోస్ట్ ఆఫీస్లో, ఎక్కడో ఎవరో ఒకరి పేరుతో వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరో ఒకరి పేరుతో చేసుకోండి. సో పిల్లల కోసమే అనుకున్న వాళ్ళు పిల్లల కోసం దానికి సంబంధించిన స్కీమ్స్ ఏదైనా బెటర్గా ఉంటే అట్లా సేవింగ్స్ చేసుకోండి. సో అట్లీస్ట్ ఈ మే మంత్కి టూ థౌజండ్ ఓన్లీ నేను సేవింగ్స్ ఛాలెంజ్ ఇస్తున్నాను. సో మీలో ఎంతమంది ఈ ఛాలెంజింగ్ తీసుకుంటున్నారో కమెంట్ చేయండి ఖచ్చితంగా. సో కొత్త వాళ్ళు మరి మరి కొత్త వాళ్ళ కోసమేనండి. ఇంకా కమెంట్స్లో అడిగారండి, కొంచెం అప్పులు ఉన్నాయి, ఇంకా లక్ష రెండు లక్షలు చేతిలో ఉన్నాయి, ఎక్కడ డిపాజిట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని అడుగుతున్నారు. సో ఆ కమెంట్స్ అంతా కూడా నేను చదివి నేను తర్వాత వీడియోస్ అయితే చేస్తానండి. కొన్ని కమెంట్స్ మాత్రం నాకు లేట్గా వస్తున్నాయి, సో దయచేసి రిప్లై ఇవ్వలేదని ఫీల్ కావద్దు. నాకు కనిపించిన కమెంట్స్ అన్నింటికీ కూడా రిప్లై చేస్తున్నాను. ఏదో టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది, నాకు వారం పది రోజుల నుంచి ఇట్లానే జరుగుతోంది, చూద్దాము అదే రెక్టిఫై అవుతుందా లేదా అనేది. సో అదేనండి, కమెంట్స్ అయితే వస్తున్నాయి, కొంచెం లేట్గా వస్తున్నాయి.
సో ఇదే అండి మే మంత్కి రెండు వేల రూపాయలు మీరు టార్గెట్ పెట్టుకొని చేయండి. ఎక్కువ చేయగలిగిన వాళ్ళు ఖచ్చితంగా మీరు ఐదు వేలు చేస్తారు, పదివేలు చేస్తారు, అది మీ ఎఫర్ట్ అండి. తప్పకుండా సేవింగ్స్ చేయండి. ఎంతో కొంత మీరు ఎర్నింగ్ చేయడం చేసిన దాంట్లో నుంచో లేదా సేవింగ్స్ చేసిన దాంట్లో నుంచి ఎంతో కొంత గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. తప్పకుండా మనకి మంచి ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో గోల్డ్ పెరిగిపోతుంది కదా అండి ఇలా పడి కొనకుండా ఉండడం కన్నా ఎంతో కొంత ఎంతో కొంత ఇప్పుడు మనం పది గ్రాములు ఐదు గ్రాములు టార్గెట్ పెట్టుకుని ఉంటాము లాస్ట్ ఇయర్, అట్లీస్ట్ ఈ two thousand twenty five ending కల్లా ఒక పది గ్రాములు కొనాలి అని అను అనుకో ఉంటారు. బట్ అమాంతంగా మనకి ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఉన్న ఉన్నట్టుగా పెరిగింది కాబట్టి ఒక ఫోర్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ అట్లా మీ సేవింగ్స్ పెంచుకొని ఎంతో కొంత అయితే గోల్డ్ అనేది సేవింగ్స్ చేసుకోండి. నేను అక్షయ తృతీయకి ఎవరెవరు సిల్వర్ కొన్నారు, ఎవరెవరు గోల్డ్ కొన్నారు అనేది ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే ఒక half gram five hundred milligrams అయితే కొనగలిగానండి. ఇదేనండి వాళ్ళకి ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.